ధమ్మచక్ర పరివర్తన దినోత్సవము, దాంతోపాటు దసరా ఉత్సవము, దాంతోపాటు అశోక విజయదశమి, ఈ మూడు అంశాలు భారతదేశం అంతటా ప్రజలు జరుపుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ ఆర్మూర్లో వివిధ సంఘాల ఆధ్వర్యంలో ఆమ్ ఆద్మీ పార్టీ, దళిత సంక్షేమ సంఘం, తర్వాత అంబేద్కర్ యువజన సంఘం, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఇట్లా నాలుగైదు సంఘాల తరపున ఈరోజు ఈ యొక్క అశోక విజయదశమిని మనం జరుపుకుంటున్నాం. అశోకుడు అంటే భారతదేశంలో ఉన్న బౌద్ధ సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టిన గొప్ప వ్యక్తి. బౌద్ధంని ఆచరణలో పెట్టిన వ్యక్తి ఒకడు సమ్రాట్ అశోకుడైతే, రెండో వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అయితే బౌద్ధంలో ఏముంది, సమ్రాట్ అశోక్ ఏం ఆచరణలో పెట్టాడంటే, ఒకటి రైతులకందరికీ భూమి పంపిణీ చేశాడు, రెండోది రైతులకందరికీ రుణమాఫీ చేసిండు, మూడోది చిన్న వ్యాపారస్తులకు అంటే చిరు వ్యాపారస్తులకు ఆర్థికంగా మద్దతు చేసి వాళ్ళ వ్యాపారం ఎట్లా పెరగాలి అది చేశాడు. నాలుగోది ప్రపంచంలో ఎవరు చేయనిది సమ్రాట్ అశోక్ చేశాడు. అదేంటిదంటే జీ ఖైదీలు ఎవరైతే యుద్ధంలో ఓడిపోయిన వాళ్ళని ఖైదీలుగా ఉంచారో ఒక్క లక్ష నర లక్షన్నర ఖైదీలను విడుదల చేసిండు. ఐదోది ప్రజా సంక్షేమం, ఎటు దొరికితే అటు మహిళల గురించి సంక్షేమ కార్యక్రమాలు పెట్టారు. అయితే అదే సమయంలో కొందరు అంటారు సమ్రాట్ అశోక్ ఇవన్నీ చేస్తే మరి సైన్యం ఏం చేస్తుంది అంటే, ఆయన సైన్యానికి కూడా తన సైన్యం గెలిచిన సైన్యాన్ని మొత్తం సంక్షేమ కార్యక్రమాలకే పెట్టారు. ఎలాగనైతే చైనాలో కూడా మనం చూస్తాం, చైనాలో ఉన్న సైన్యము ప్రజల కొరకే పనిచేస్తుంది. ఏమన్నా వరదలు వస్తే, ఇది వస్తే, అది వస్తే ఇక్కడ మనకు మున్సిపాలిటీ వాళ్ళు పనిచేసేటట్లు సైనికులు పనిచేస్తారు. అట్లా సమ్రాట్ అశోక్ ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేశారు. తర్వాత ఈ చెట్లు, ఇప్పుడు తిరుగోలు చెట్లు ఉన్నాయి, ఈ చెట్లు కూడా పెట్టాలి చదువుల ప్రజల కొరకని ఈ రోడ్ల పొంటి చెట్లు పెట్టడము, లేదా ప్రతి చోట చెట్లను నాటడం, అంటే పర్యాణ పర్యా పర్యావ పర్యావరణ పర్యావరణవాది, గొప్ప పర్యావరణవాది మన సమ్రాట్ అశోక్. అయితే ఈయన యొక్క ఆలోచనలను మనము మునుముందుకు తీసుకెళ్తేనే ఈ దేశంలో సస్యశ్యామలం ఏర్పడుతుంది. ఆల్రెడీ సమ్రాట్ అశోకుని యొక్క కాలాన్ని మనం ఏమంటాము, సోనే కా యుగ్ అంటాం, సోనే కి చిడియా అంటారు హిందీలో. యనే సమ్రాట్ అశోక్ కా జో కాల్ థా ఓ సోనే కి చిడియా థా. అంటే ఇక్కడ మొత్తం అందరి పల్లెము బంగారం పల్లెలు ఉంటుండే, పేదరికం లేదు, అసలు దరిద్రం అనేదే లేదు సమ్రాట్ అశోకుని కాలంలో. అంటే ఇంచుమించు ఏషియా ఖండంలో ఇరాన్ నుంచి మొదలు పెడితే ఇటు ఆఫ్ఘనిస్తాన్ వరకు మొత్తము సమ్రాట్ అశోకుని యొక్క రాజ్యము సస్యశ్యామలమైన రాజ్యం, సమసమాజ రాజ్యం. ఇది కనీసం ఎన్నేళ్ళు ఉండంటే ఈ భూమిపైన ముప్పై ఏళ్ళు ఉండే.
రష్యాలో విప్లవం వచ్చి ఏదో పద్నాలుగు పదిహేను ఏళ్ళు ఉండే, చైనాలో కూడా విప్లవం వచ్చిన తర్వాత పదిహేను ఇరవై సంవత్సరాలు ఉండే. కానీ ఈ దేశంలో సమసమాజం అనేది సమ్రాట్ అశోకుని కాలంలో ముప్పై ఏండ్లు రాజ్యమైంది. అందుకోసం ఇప్పటికి కూడా అశోకుని యొక్క చిహ్నాలు మనకు కనబడతాయి, అశోక్ యొక్క మాటలు కనబడతాయి. ఈవెన్ మన భారతదేశం మొట్టమొదటి ప్రధానమంత్రి నెహ్రూ కూడా సమ్రాట్ అశోకుని గురించి గొప్పగా పార్లమెంట్లో మాట్లాడిన దాఖలాలు ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంటిది? పాలన ఎలాగ ఉండాలంటే ప్రజల పరమై ఉండాలి. ఇప్పుడున్న ప్రభుత్వాలు కేంద్రంలో ఉన్న కానీ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు ఏం చేయాలి? సమ్రాట్ అశోకుని యొక్క పాలనను మన పాలనలో ఇంప్లిమెంట్ చేయాలి. అప్పుడే కానీ ఇక్కడ దరిద్రం ఉండదు, పేదరికం ఉండదు, అన్యాయం ఉండదు, అత్యాచారాలు ఉండవు, అందరూ సమానులుగా ఉంటారు. ఆ సమాన రాజ్యం కొరకు, ఆ సమాన రాజ్యం కొరకే నిజమైన అశోక విజయదశమి జరుపుకోవాలని బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధాన్ని స్వీకరించి తర్వాత సమ్రాట్ అశోకుని రాజ్యం తీసుకురావాలని మాన్యవర్ కాన్షీరామ్ అంటాడు. మాన్యవర్ కాన్షీరామ్ ఏంటంటే సమ్రాట్ అశోక కాల్ జో తీస్ సాల్ సమ సమాజం ఉండే అది తీసుకురావాలంటాడు. మేమందరము ఆ బుద్ధుని ప్రియులము, ఆ సమ్రాట్ అశోకుని ప్రియులము, కాన్షీరామ్ ప్రియులము. కావున అందుకోసం మనమందరము ఈ యొక్క రోజున మనం శపథం చేయాలి. రాబోయే రోజులో శాంతి, సమానత్వము, అన్యాయం లేకుండా, దరిద్రం లేకుండా దాని కొరకు మనం కృషి చేసినాడే కృషి చేస్తేనే సమ్రాట్ అశోక్కు మనం నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాము. జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడు మాట్లాడతారు.
दो मिनट, दो मिनट बात करो ना, दो मिनट.